హాయ్ అండి, ఇంకా మార్నింగ్ లెగ్స్ ఈ రోజు అయితే అద్వితల బర్త్డే అండి. అద్వితలు ఫస్ట్ అయితే రెడీ చేస్తాను, నేను కూడా రెడీ అయిపోయానండి. అదైతే అద్వితల బర్త్డే వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇదైతే మా ఈ రోజు సండే అండి, మా ఇది అమావాస్య కదా, మా అత్తయ్య గారు చనిపోయారు కదండి. మా అత్తయ్య గారికి అయితే కనుక ఇలా స్వయం పాకం పంతులు గారికి ఇద్దామంటే కొన్ని లిస్ట్ అయితే రాసిచ్చారు. పప్పులు ఉప్పులు అన్ని కేజీస్ రాశారు, కానీ మేము కేజీ ఏం తీసుకోలేదండి. అర కేజీ అర కేజీ పావు కేజీ పావు కేజీ తీసుకున్నాం మాట అండి. ఎందుకంటే చాలా ఎక్కువ అవుతాయి కదా అర కేజీ కేజీ తీసుకుంటేనే. కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు అన్నట్టు ఒక ఐదు రకాల పప్పులు అయితే రాశారు. కూరగాయలు ఒక ఐదు రకాలు రాశారండి. కంద ఎన్ని కావాలి ముఖ్యంగా అయితే మనకైతే కంద అని ఇంకా తోటకూర, గుమ్మడికాయ కావాలి. మా దగ్గర అయితే కంద మొక్క మా అత్తయ్య గారు ఎక్కడ దొరకలేని తేలేదండి. తోటకూర కూడా దొరకలేదండి. ఇవన్నీ సర్దుకొని ఇంకా వెళ్ళే దారిలో కూరగాయల మార్కెట్లు చాలా ఉంటాయి కదా అని అక్కడికి వెళ్ళి తీసుకుందాం అనుకుంటే ఇక్కడ చూసారు జనాలు. దాని దగ్గర నా కాలు బాగా వాసిపోయిందండి. నాకు మా ఆయన గారు ఏమో నువ్వు వెళ్ళమన్నారు, స్కూటీ మీద ఉంటారు కదా, నిన్న వెళ్ళమంటే నేను ఎలాగో వెళ్తే ఈ లోపలికి వెళ్తే నా కాలు ఎక్కడ తొక్కుతారని నాకు చాలా భయం వేసింది. తప్పించుకొని తప్పించుకొని అందరిని అడిగానండి. ఎవరి దగ్గర తోటకూర కానీ ఇది ఏమంటారు అందులో ఈ అన్నాను కదా ఏమంటారు దాన్ని కందగాని అసలు లేదండి వీళ్ళ దగ్గర, ఎవరి దగ్గర కంద లేదన్నమాట. ఇక్కడ కూడా చాలామంది అయితే ఆటల కోసం వచ్చారండి. ఈరోజు అమావాస్య కదండి, చాలామంది అయితే పితృదేవతల కంటే మన పెద్దలకైతే ఇలా ఇలాగైతే స్వయం పాకం ఇచ్చుకుంటున్నారు అందరూని. చాలామంది అయితే ఇక్కడికి వచ్చారు, కానీ వీళ్ళ దగ్గర అందరి దగ్గర అయ్యే కవర్స్ ఉన్నాయండి. ఇచ్చుకుని కూరగాయలు అన్ని కవర్స్ అయితే ఉన్నాయి. కానీ వాళ్ళు కూడా ఎక్కడ దొరకలేదండి. వాళ్ళు తిరిగి తిరిగి వచ్చారన్నమాట. ఒక అతనికి అయితే తోటకూర కట్ట దొరికింది, చివరిన ఉన్న ఉన్నాయండి. అక్కడికి వెళ్ళమంటే అక్కడ కూడా అయిపోయినాయంట. ఇంకా లాస్ట్కి అయితే కంపల్సరీ దగ్గర ఉన్న బజార్ కూడా మా ఆయనగా తీసుకెళ్ళారండి. అక్కడ కూడా లేవు. ఇంకేవి మా రెండే కావాలి ముఖ్యంగా మనకి. తోటకూర ముఖ్యం కావాలండి, కంద కూడా కావాలి. కంద ఉన్నా లేకపోతే తోటకూర కావాలన్నమాట. ఇంకా అవి కూడా దొరకలేదు. ఎండ చూస్తే పదకొండు పావు అవుతుంది, కానీ ఎంత ఎండను చూసారు, చాలా బీభత్సంగా అయితే ఉన్న ఎండ ఉందండి. హద్వితలకి అయితే తల అయితే వేడెక్కిపోతుంది, పాపం నీరసంగా ఉంది. మార్నింగ్ నుంచి తను కూడా ఏం తినలేదండి. ఇంకా ఇంకా చున్నీ కప్పి తీసుకెళ్తున్నాను అనమాట. పెద్ద బజార్ ఉంటుందండి, రేట్ ఎక్కువ ఉన్నా అక్కడైతే చిన్న మొక్కను తీసుకుందాం వెళ్తే అక్కడ లేదు. పోయిన గుమ్మడికాయ దొరికింది. ఆ గుమ్మడికాయ తీసుకొని ఇంకా మనకి రేట్స్ మార్ట్ ఉంది కానీ అక్కడైతే ఉంటాయి కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా కంద అసలు లేదు. దొండకాయలు తీసుకున్నాను. ఆల్రెడీ మా అత్తయ్య గారు దొండకాయలు కొన్నా నేను చూసుకుంటే మళ్ళీ దొండకాయ తీసుకున్నాను అనమాట అండి. నాకు నిజం చెప్పాలంటే ఈ రేట్స్ మార్ట్కి వెళ్ళాకైతే కనుక ఎండలోని మా ఆయనకు ఒకటి టైం అయిపోతుంది పంతులు గారు అంటున్నారు. హడావిడిలో అయితే కనుకండి నేను ప్లాజా ప్యాంట్లు అందుకు వేసుకుంటే చాలా భయం అండి. ఒకసారి ఆల్రెడీ మా అమ్మాయి చిన్నప్పుడు నెల పిల్ల ఉన్నప్పుడు నేను ఇంజక్షన్ చేయించడానికి అయితే వెళ్ళానండి. పోలియో యాక్షన్ వేస్తాం కదండి. అప్పుడైతే సచివాలయానికి వెళ్ళినప్పుడు ఆ ప్లాజా ప్లాంట్ అందులో చిక్కుపోయి నెల పిల్ల ఉన్నప్పుడు వెనక్కి పడిపోయింది మాట. పాపను ఎత్తుకోని పాప. అప్పుడైతే చిన్న పాప వాళ్ళు అయితే చాలామంది అయితే నా దగ్గరికి వచ్చేసారు పడిపోగానే. అప్పటి నుంచి ప్లాజా వేసుకుంటే చాలా భయం అన్నమాట నాకు. అంటే ప్లాజా మనకి స్కూటీ మీద పక్కన గేర్ ఉంటుంది, ఆ గేర్లో తిక్కిపోయి దూరిపోయిందండి. ప్లాజా ప్యాంట్లో గేర్ దూరిపోవడం వల్ల అందులో ప్యాంట్ వెనక ఇలా అడుగు బతికి వెనక్కి పడిపోయిందన్నమాట. తర్వాత వచ్చి అలాగే ఈసారి అయితే నాకు మా ఆయన కంగారు పెట్టడం మా హద్వితలు మళ్ళీ ఈసారి కూడా హద్వితలతో పాటు కింద వెనక్కి పడిపోయింది మళ్ళీని. ఈ రోజు కూడా ఏమైందంటే నేను ఇంకా దిగుతుంటే నా ప్లాజా ప్యాంట్ అందులో దిగిపోయింది. నేను ఎప్పుడు గుర్తుంచుకుని ముందు ఆల్రెడీ జరిగిందో ఎప్పుడు గుర్తుంచుకొని దిగుతాను. కాకపోతే ఈ రోజు మా ఆయన కంగారికి నాకు అసలు ఐడియా లేకుండా దిగిపోయాను. ఆ ప్యాంట్ చూస్తే అందులో దూరిపోయి మళ్ళీ వెనక్కి పడిపోయింది. ఎండ చూస్తే చాలా ఎక్కువగా ఉంది. కానీ ఈ అడవుల్లో ఎవరైనా చూసేలేదు కూడా చూసుకోలేదు. ఎందుకంటే చాలా ఎక్కువ నాకైతే నడుము నొప్పి. నిన్న శనివారం ఎక్కువ పని చేశానండి.
దానివల్ల నడుము నొప్పి, కాలు చూస్తూ వాసిపోయింది. ఈ బాధలతో పాటు వెనక కూడా పడిపోయి నడుము అయితే ఇరగొట్టింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మా ఆయన గారు అలాగా పిల్లల్ని ఎత్తుకుని అక్కడ చివరికి వెళ్ళిపోయారని చెప్పేసి నేనే లోపలికి వచ్చి ఎలాగోలా నడుచుకొని వచ్చాను. లోపలికి వచ్చి ఇక్కడ కూడా ఏమి లేవని చెప్పేసి ఇంకా ఇంకా తర్వాత అయితే పాలపేట పెరుగుపేట కావాలండి ఇవనాకైతే అర అర కేజీ ప్యాకెట్ తీసుకున్నమాట. ఇంకా బయటకు వచ్చేస్తే మా హద్వితల్ని తీసుకెళ్ళి ఆ మూల నుంచున్నారు. చాలా ఎండ ఉంది చూసారండి, ఎక్కువగా ఎండ ఉంది మాట. ఇంకా తీసుకొని అయితే ఇంకా వెళ్తుంటే గోదావరి గడి దగ్గర అయితే ఇంకా తోటకూర కట్ట అయితే కనిపించిందండి. ఒక అది అమ్ముతున్నారు అక్కడ ఎక్కువ మంది అయితే కనుకండి. తోటకూర ముఖ్యంగా వేస్తారు దానాలు అయితే కనుకండి. ఇంకా అక్కడైతే తీసుకున్నమాట. తీసుకొని అయితే కనుక మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. నిజంగా చెప్పాలి చాలా మంది అయితే ఇస్తున్నారండి. ఎవరు తోసింది వాళ్ళండి. స్వయంపాకం అంటూ మనం పెద్దలకు ఇచ్చుకుంటే చాలా మంచిదండి. వాళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పటికీ ఉంటాయంటండి. ఇలా ఇచ్చుకోకపోవడం వల్ల అయితే కనుక మరి వాళ్ళు శాపనాధాలు పెడతారంటున్నారు, కానీ నిజం అబద్ధం నాకైతే తెలియదు. ఖచ్చితంగా ఇలా ఇచ్చుకుంటే మాకు చాలా మంచిదంట, నిజంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే మేము ఒక మూడు రెండేళ్ళ నుంచి రెండు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నామండి. అనుకున్న ఏమీ జరగట్లేదు. మా అత్తయ్య గారు చనిపోయి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇరవై ఏళ్ళ నుంచి కూడా మా ఆయన గారు అయితే ఏమీ పెట్టలేదు అన్నమాట. అప్పుడైతే చనిపోతే అప్పుడు పదిహేను ఏళ్ళు పిల్లాడు, పద్నాలుగు ఏళ్ళు పిల్లాడు అండి మా అత్తయ్య గారు. మా ఆయన గారు అయితే కనుక అప్పుడు కరెక్ట్గా మా అత్తయ్య గారు మా మా ఆయన గారు పుట్టినరోజు అవ్వకముందే చనిపోయారు మాట అండి. ఇంకా అప్పటికే మా అత్త మా ఆయన గారు అయితే టెన్త్ క్లాస్లోకి వస్తారట, ఇంకా రాలేదన్నమాట అండి. ఆ టైంలో చనిపోయారండి ఆగస్టులోన. అప్పటికి మా ఆయన గారు బర్త్డే ఇంకా ఆగస్ట్ నెలలోనే బర్త్డే అయితే కనుక మా అత్తయ్య గారు ముందే చనిపోయారు అన్నమాట. ఇరవై ఒకటిన చనిపోయారండి. ఇలాగ అప్పటికి కరెక్ట్గా మా అత్తయ్య మా ఆయన గారు మొన్న ఆగస్టుకి అయితే పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి ఇరవై సంవత్సరం వచ్చింది అన్నమాట అండి. ఇరవై పంతొమ్మిది ఏళ్ళ నుంచి అసలు ఏం పెట్టలేదు మేము. ఇంకా మా ఆయన గారికి అప్పుడు చిన్నప్పుడు చనిపోయింది కానీ అప్పటి నుంచి మరి ఏం పట్టి అప్పుడే ఆ రోజు స్టార్టింగ్ పెట్టారటండి అంతే. మా మామయ్య గారు మొన్న వెళ్ళినప్పుడు కనుక్కున్నాను అనమాట, ఏంటంటే ఇలాగ పితృకర్మలు చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి ఇలా అంటే, లేదమ్మా మీ ఆయన గారికి ఎప్పటి నుంచి చెప్తున్నాను పెడతలేదు మీ ఆయన అంటున్నారు. ఇంకా నేనైతే మా అత్తయ్య గారు చనిపోయి ఆగస్టు ఒకటిని చచ్చిపోయారు కాబట్టి అప్పుడే పెట్టాలంట. కానీ మేమైతే ఆగస్టు ఒకటిని ఏం పెట్టలేదండి. తర్వాత వచ్చి మేము ఎప్పుడు పెడతామంటే సంక్రాంతి పండుగ అయితే మా బట్టలు మూలన పెట్టేసి ఆ పుణ్యస్త్రీకి ఏం పెట్టాలి అన్ని పూలు గాజులు అన్నీ పెట్టేసి పసుపు కుంకుమ మామూలుగా గారెలోని పప్పు వండి అన్నం గట్ట వండి పెడతాం కదా మూలన పెద్దలకి, అలాగే పెడుతున్నాము. తర్వాత వచ్చి సంక్రాంతి మనమేమో శివరాత్రికి వచ్చేసేమో కొన్ని అదే చీర అని సారీ అని చీర గట్ట మళ్ళీ పసుపు కుంకుమ అన్నీ చేట కలిపి ఎప్పుడన్నా శుక్రవారం గట్ట కాకపోతే ఎవరికైనా ఒక ఆవిడకి మా అత్తగారి వయసు ఆవిడకి అయితే ఇస్తున్నామండి. ఇలా అయితే ఇంకా చేస్తున్నాం మేము అని పంతులు గారికి అయితే చెప్పాము. పంతులు గారు అయితే అవన్నీ చేసినా కానీ ఇలా స్వయంపాకం అయితే ఇచ్చుకోవాలి పెద్దలకి, వాళ్ళు తినకపోయినా కానీ అదే రూపంలో వేరే వాళ్ళకి ఇస్తాం మేము, అప్పుడు వాళ్ళ ఆత్మలు అయితే శాంతిస్తాయమ్మా అని చెప్పారు. సర్లే ఇన్ని ఇన్ని చేస్తున్నాం ఇది చేస్తే ఏముందని చెప్పి అనుకున్నాం. కానీ మా మేమే కాదు చాలామంది అండి ఉన్న వాళ్ళు ఎంత ఎంత వాళ్ళకి ఎంత ఉంటే అంతలోనే పెట్టుకుంటున్నారు, లేని వాళ్ళని పెట్టుకోవడం మానేత్తలేదు. నిజంగా మా పక్కన కూర్చున్న చూడ అతను ఉన్నంతలో అతను తెచ్చుకున్నారండి. తెచ్చుకొని ఈ కార్యక్రమం అయితే చేశారండి. అనుకుని ఇంతకుముందు మేము ఏం చేయకూడదు ఇలాంటి ఏం చేయ చేయడం నాకు తెలియక నేను ఊరుకున్నాను అనమాట అండి. పందు నిజంగా గోదావరి గట్టు నిండా నిండిపోయారండి ఇలాంటి కర్మలు చేసేవాళ్ళండి. మా అత్తయ్య గారికి అయితే అమావాస్య పూట ఎందుకు చేస్తున్నామంటే మా అత్తయ్య గారు అయితే పాడ్యమి రోజు చనిపోయారండి. నేను చూసానమాట గూగుల్లో ఇరవై ఒకటో తారీఖు చనిపోయారు ఆవిడ, ఆగస్టు ఒకటిన చనిపోతే ఆ రోజు ఏది ఇది వచ్చిందని చూస్తే పాడ్యమి తిథి వచ్చిందన్నమాట. స్టార్టింగ్ రోజే ప ఈ మహాలయ పక్షాలు స్టార్టింగ్ రోజే పాడ్యమే అండి. ఆ రోజైతే దాటిపోయింది మాట అండి. దాటిపోతే పంతులు గారిని అడిగితే అమావాస్య పూట ఇవ్వచ్చు అన్నారన్నమాట. ఎవరికన్నా తిథులు తెలియకపోయినా లేదంటే కనుక ఎవరికన్నా రోజులు దాటిపోయినా కానీ ఇంకా చనిపోయిన రోజులు తెలియకపోయినా ఇలాగైతే అమావాస్య పూట ఇచ్చుకుని సరిపోద్ది అన్నారు. కానీ అమావాస్య పూట ఇస్తే చాలా మంచిదండి. ఈ మహాలయ పితృపక్షాల్లో అమావాస్య చాలా మంచిదంట. ఇంకా అందుకే ఆ రోజు ఇచ్చేమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మా ఆయన గారు నువ్వు గుర్తుంచుకో అంటున్నారన్నమాట. మా ఆయన గారికి ఇవేం తెలియదండి, ఎందుకంటే అప్పటి నుంచి ఫస్ట్ నుంచి మా ఆయన గారు మా అత్తయ్య గారు చనిపోయినప్పటి నుంచి ఇలాంటి ఏం చేయలేదు. పైగా మా ఆయన గారు కూడా తెలియదు. ఇప్పుడు కూడా మా ఆయన గారికి తెలియదు. కానీ నేనే టీవీలో చూస్తే ఆ రోజు స్టార్టింగ్ రోజే సోమవారం గ్రహణం వచ్చిన మన్నాడైతే నేను టీవీ పెట్టుకొని చూస్తూ పనులు చేస్తుండగా ఇవన్నీ చెప్పారన్నమాట. అప్పుడు విని మా ఆయన గారు చెప్తే అవునా అని చెప్పేసి ఈ కార్యక్రమం అయితే చేసామండి. ఇక మీదట అయితే ఖచ్చితంగా మా ప్రతి సంవత్సరం అయితే చేస్తాం, ఇంతకుముందు తెలియదు. ఇలా పంతులు గారి దగ్గరికి వచ్చాం. ఫస్ట్ అయితే దర్శనం చేసుకోమని హద్వితలు బతిరే కదండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా గుడికి అయితే వెళ్ళిపోయామాట. వెళ్ళిపోయి దండం పెట్టుకున్నాం. తర్వాత అయితే వెళ్ళకూడదంటండి. ఈ కార్యక్రమం చేసిన తర్వాత ఇలాగైతే స్వయంపాకం అయితే ఇచ్చిన తర్వాత ఒక అతను నుంచున్నారు చూడండి, అతనికైతే వంద రూపాయలు ఇచ్చి అతని రూపంలోనే మనకి ఆ పెద్దలు అయితే వస్తారటండి. ఇలాగైతే మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య, మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు అలాగే ముగ్గురు పేర్లు అయితే చదివారండి. చదివేసి ఇక ఇదైతే స్వయంపాకం అయితే అతనికి ఇచ్చామన్నారన్నమాట. తర్వాత మాకు అయిపోయాకైతే కొన్ని మంత్రాలు అయితే చదివారు. చదివేసి మన పెద్దల పేర్లు చదివేశారన్నమాట. చదివేసి అతనికి అయితే డబ్బులు ఇమ్మన్నారు, స్వయంపాకం కూడా అతనికి ఇచ్చేసామన్నారన్నమాట నుంచున్న పంతులు గారికి అండి. ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ కార్యక్రమం చేయకముందు టెంపుల్కి వెళ్ళి రమ్మన్నారన్నమాట అండి. లేదంటే తర్వాత వెళ్ళనకూడదు అన్నారు. సరే హద్వితలు బర్త్డే కదని చెప్పేసి టెంపుల్కి వెళ్ళాము. అదైతే నేను ఆ వీడియోలో అప్లోడ్ చేస్తానండి మా హద్వితాల దాంట్లోనే. తర్వాత వచ్చేసి హద్వితలకి అయితే ఇక్కడికి వచ్చాక దర్శనం చేసుకుని వచ్చాక అయితే ఇక్కడ అయితే డ్రెస్ మార్చేసాను. ఎందుకంటే పితృకర్మలు చేస్తే కొత్త డ్రెస్లో ఉండొచ్చు ఉండకూడదు అని చెప్పేసి డ్రెస్ అయితే మార్చేసి మామూలు డ్రెస్ నార్మల్గా ఇంట్లో వేస్తాం కదండి, ఆ డ్రెస్ అయితే వేస్తాను అనమాట. పాతది అయితే వేసేసి ఇక్కడైతే కూర్చున్నాము. ఈ కార్యక్రమం అంతా అన్నీ అయిపోయాకైతే ఇంకా మేము అదే అందరికీ మా పిల్లల్ని మమ్మల్ని అందరినీ ఆస్వాదించారండి వచ్చిన అయితే. ఇంకా చేసేసి ప్రశాంతంగా అయితే ఇంకా ఇంటికైతే వస్తే మాట అండి. ఇంకా చాలా నాకు మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉందండి ఈ కర్మలు చేయడం వల్ల. నిజంగా అవి మంచి జరుగుతుంది చెడు జరుగుతుంది కాదు, కానీ మన ఇంట్లో పెద్దలే కాబట్టి మనం చేసుకుంటే చాలా మంచిదని నేను చెప్తానండి. ఎందుకంటే వీళ్ళు అదే చాలామంది ఒకరి నోట్లోగా ప్రతి ఒక్కరి నోటి అంటే వినిపిస్తుందండి అదే మాట. అందుకోసమే ప్రస్తుతానికైతే నేను అనుకున్నది అయితే అదే చేసాము. మా ఇంటి పరిస్థితులు అయితే ఏమో తర్వాత ఏమో అలాగ ఉంటాయో మాకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఇలా అయితే పితృకర్మలు అయితే చేసామండి. మీరు ఎప్పుడైనా చేస్తారో చేయరో కామెంట్ సెక్షన్ చెప్పండి. తర్వాత అయితే ఇంకా మనకి తోచినంత అయితే దానం చేయాలంటే నేనైతే కొంచెం అదే ఉంటారు కదండి బయట అడుక్కునే వాళ్ళు, వాళ్ళకైతే కొంచెం డబ్బులు అయితే మా పిల్లలతో అయితే ఇప్పించామండి. ఇలా అయితే మేము పితృకర్మలు అయితే పూర్తి చేసుకున్నామండి. మీరు ఇలాంటివి పాటిస్తారా పాటించారా కామెంట్ సెక్షన్ చెప్పండి. మీరు ఎవరైనా చేసుకోండి లేదో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం చేయడం. మా ఆయన గారు అయితే పెళ్ళి మాకైతే తెలియదండి, ఎప్పుడో మా ఇంట్లో వాళ్ళు మా అమ్మ వాళ్ళు చేసేవారు తప్పండి, నాకైతే ఇలాంటివి ఏం తెలియదు. ఇంకా మా ఆయన గారు కూడా తెలియదు కాపాము, ఎప్పుడో మా అత్తయ్య గారు చిన్నప్పుడు చనిపోయారు, టెన్త్ క్లాస్ స్టార్టింగ్లోనే చనిపోయారు అన్నమాట అండి. దానివల్ల అయితే ఆవిడ చనిపోయి పంతొమ్మిది ఏళ్ళు ఎన్నేళ్ళు పూర్తి అయిపోయింది. అయిపోయి ఇప్పుడు ఈ ఆగస్టుకే ఇరవై సంవత్సరం వచ్చిందన్నమాట.
ఇంకా అందుకోసం నాకు తెలియదు మాట తెలియకపోవడం మేము ఏమి చేయలేకపోయామండి ఇప్పుడు దాకా అయితే కనుక. మా మామయ్య గారు అయితే స్వయం పాకం ఇవి అంటున్నారు కానీ ఏదో నాకు అసలు ఎప్పుడు చాలాసార్లు చెప్తున్నారు కానీ ఆగస్టు నెల గుర్తుండగా మేము ఇవ్వట్లేదు మాట. ఖచ్చితంగా ఈసారి అయితే ఇలా మహాలయ పక్షాలు ఇచ్చుకుని చాలా మంచిదండి. మనం చనిపోయినప్పుడు ఆగ ఆగస్టు నెల చనిపోయింది కాబట్టి అప్పుడు ఇవ్వకపోతే కనుక మనం ఇలా పితృలయ పక్షాలు ఇచ్చేసుకుంటే చాలా మంచిది అంటే మంచి జరుగుద్దంట అని అన్నారన్నమాట అండి. ఇవన్నీ ఇంకా ఒకలే కాదు ఇద్దరు ముగ్గురే టీవీలో చెప్పారు, బయట పంతులు గారు కూడా చెప్పారు. ఇవన్నీ చేయబోతుకైతే ఇంక ఇంటికైతే రాబోతు చూసారా మొత్తం వాషింగ్ మిషన్ వేసి వెళ్ళాను. మొత్తం అయితే మొత్తం నీళ్ళని బయటకు వచ్చేసింది. చెత్త ఎంత ఉంది చూసారు, చాలా చెత్త అయితే ఉందండి. వాషింగ్ మిషన్లో ఎప్పటి నుంచో తుని నుంచి వచ్చినప్పుడు నాలుగు నెలలు ఐదు నెలల నుంచి అయితే ఏమి క్లీన్ చేయకపోవడం వల్ల అయితే ఇంటికి రాబోతుకి మొత్తం కాలుగుడ్లు అన్నీ తడిసిపోయినాయి. డబల్ పని అయిపోయిందండి. పొద్దు నుంచి ఒకలాగా పని చేస్తున్నప్పుడు అయితే ఇంకా వంట చేయలేదు, చెయ్యాలండి. వాళ్ళైతే ఈ రోజు అయితే మేము ఇది ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినకూడదంటండి. ఇంకా అలాంటప్పుడు కూర ఏమి వండుకుని టైం అప్పటికే వండుకుంటున్నారు అయితే అవుతుంది. ఇంకా రైస్ వండేసి నిమ్మకాయ పులిహోర చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంటికి వచ్చేటప్పుడు చూసారా బేభత్సం అయిపోయిందండి. మళ్ళీ తడిగుడ్డ అయితే ఈ గదంటే పెట్టుకున్నమాట అండి. మొత్తం వాషింగ్ మిషన్లో బోల్డంత తుక్కులు నలకలు మా అబ్బాయి జేబుల్లో చెత్త చెదరం అన్నీ ఉండిపోయినమాట అండి. ఇవన్నీ ఎన్ని దుప్పట్లు చూసినా పోతలే చూసారా ఎంత నలకుందో. దానివల్ల ఎటుగాని వాటర్ బయటకు వచ్చేస్తుంది అనుకుని అనుకున్నాను కానీ దీనివల్ల కాదండి. ఇంత క్లీన్ చేసినా మళ్ళీ వాషింగ్ మిషన్ తర్వాత అయితే మళ్ళీ వేసాము, మళ్ళీ వచ్చేసినాయి వాటర్ అయితే కనుకండి. ఇంక ఇలా మా ఆయన గారు క్లీన్ చేశారు, వచ్చి రాగానే ఇవన్నీ క్లీన్ చేశారు. కానీ ఇల్లు అంతా మొత్తం బీభత్సం అయిపోయింది వంటగది అంతా. మళ్ళీ తర్వాత ఎంత శుభ్రం తడిగుడ్డ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని తర్వాత అయితే పులిహోర చేసుకుని తినేసి ఈవినింగ్ అయితే మా అమ్మాయికి అయితే బర్త్డే కదా, దానికోసం సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను చూడండి. చూసి నచ్చితే కనుక నా వీడియో నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చాలా వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. నాన్ స్టాప్ లేకుండా కనుక అయితే కనుకండి చూసి నచ్చితే కనుక లైక్ ఇచ్చేసి నా ఛానల్ సపోర్ట్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.